చాలా గొప్ప వాగ్దానం దేవుడు నాకు ఇచ్చాడు, ఇది నా జీవితంలో ఖచ్చితంగా ఆయన నెరవేరుస్తాడు, ఇది నా జీవితంలో ఖచ్చితంగా ఆయన నెరవేర్చి తీరుస్తాడు. కానీ నేను దీనికి అనుగుణంగా ఉన్నానా లేదా అని పరిశీలించుకొని మనము విశ్వాసంలో ముందుకి వెళ్ళాలి. హల్లెలూయా. కాబట్టి మొదటిగా ఈ బిలీవ్ ఇన్ గాడ్స్ ప్రామిస్లో మొదటి పాయింట్ ఏంటంటే ఆయన వాక్యము మీద స్థిరముగా నిలబడాలి. హల్లెలూయా. వాగ్దానం అంటే ఏంటండి? వాక్యంలో భాగమే. ఆ వాక్యాన్ని నువ్వేం చేయాలి? ఇప్పుడు స్థిరత్వం కలిగి ఆ వాగ్దానాన్ని, ఆ వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ గుర్తు చేసుకుంటూ నీ జీవితాన్ని దానికి అనుగుణంగా మార్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే మెడిటేట్ ఇన్ the scriptures. దేవుని వాక్యాన్ని ఏదైతే నీకు వాగ్దానం ఇచ్చాడో దాన్ని ధ్యానించాలంట. హల్లెలూయా. ఎవరంట దేవుడు ఆశీర్వదించేది? దీవారాత్రములు ఆయన వాక్యమును ధ్యానించి వారిని ఆయన నీటి కాలువలో ఉన్న పక్కన చెట్ల వల్లే ఆయన ఆ ఫలమును వాళ్ళకి దయచేస్తాడంట. వాక్య ధ్యానము మనకి ఎంతో అవసరం. మనమందరం బైబిల్ చదువుతాం, మనమందరం దేవుని వాక్యం అనుదినం పాటిస్తాం, చదువుతాం. కానీ చదవడం వేరు, ధ్యానించడం వేరు. ఏంటండి? చదవడం వేరు, ధ్యానించడం వేరు. ఒక అంశము ఆ ఒక వాక్యంలో ఉంది, అంశాన్ని మన జీవితానికి అనుగుణంగా ఓ పలానా సమయంలో ఇలా ఉంది, పలానా సమయంలో ఇలా జరిగింది, ఈ విధంగా దాన్ని లోతుగా ఏం చేయాలంటే మనము ధ్యానించాలి. హల్లెలూయా. రెండో పాయింట్ మనం చదువుకున్నట్లయితే align your life with God's will. దేవుని చిత్తానికి అనుకూలంగా మన జీవితాన్ని అమర్చుకోవాలి. హల్లెలూయా. దేవుని చిత్తానికి అనుకూలంగా మన జీవితాన్ని అమర్చుకోవాలి. ఒక కరెక్ట్ తాళానికి నేను ఒక బుర్రకి నేను తాళం తీయాలంటే దానికి తగిన తాళము, ఆ బుర్రకి నేను తివ్వాలంటే దానికి తగిన తాళం నేను దాంట్లో అమర్చాలి, అప్పుడే అది ఓపెన్ అవుతుంది. నీ ప్రార్థనకి జవాబు కూడా నీకు తెరవబడాలంటే దానికి అమర్చబడే జీవితం నీకు ఉండాలి. హల్లెలూయా. ఏ విధంగా తాళము తీయాలంటే, ఆ తాళం బుర్రని మనం తీయాలంటే దానికి తగిన తాళము నువ్వు అమర్స్తామో, మన మన ప్రార్థనల యొక్క ఫలితము, ప్రార్థనకి జవాబు రావాలంటే దానికి తగిన జీవితంతో మనం ఏం చేయాలి? దానికి అమర్చుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడు మాత్రమే మన జీవితంలో ఆయన ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుతాయి. హల్లెలూయా. మనం నడుస్తున్న నడవడిక ఏదో విధేయతతో నడవాలి. హల్లెలూయా. మొదటిది ఏమనుకున్నాం? విశ్వాసము. రెండవది విధేయత. హల్లెలూయా. దేవుడు విధేయులైన వారికి అనేకమైన వాగ్దానాలు, అనేకమైన ఆశీర్వాదాలు ఇస్తాడని. హల్లెలూయా. అందుకని అన్నాడు, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడను. తగ్గించుకున్న తగ్గింపు ఎవరిలో ఉంటుంది? విధేయత కలిగిన వారిలో.
ఎవరైనా టీచర్స్కి కానీ, ఇంట్లో తల్లిదండ్రులకు కానీ బిడ్డలకి ఏమైనా ఇవ్వాలి అని ఎప్పుడు అనిపిస్తుందండి? ఎవరైతే ఎక్కువ విధేయతగా ఉంటారో, ఎవరైతే ఎక్కువ వాళ్ళ తల్లిదండ్రుల మాట వింటూ ఉంటారో వాళ్ళకే ఎక్కువ ఇవ్వాలనిపిస్తుంది, వాళ్ళకే ఏదో ఒకటి చేయాలని ఆతృత వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. మన జీవితంలో కూడా దేవుడు మనకి తండ్రి అయి ఉన్నాడు కనుక ఆయన వాక్యానుసారంగా మనం విధేయత కలిగి జీవించినప్పుడు నా బిడ్డ నేను చెప్పినట్టు చెప్పింది చెప్పినట్టు జీవిస్తుంది, నేను ఇచ్చిన వాగ్దానాన్ని తగినట్టుగా తన జీవితాన్ని అమర్చుకుంది, తన జీవితాన్ని అమర్చుకున్నాడు, ప్రార్థనలో పెరిగాడు, నా వాక్యానుసారంగా నడుచుకుంటున్నాడు, ప్రతి చోట తన ప్రవర్తన అంతటి మీద నాకు అధికారం ఇస్తున్నాడు. కాబట్టి ఈ బిడ్డను నేనేం చేయాలి? ఆశీర్వదించాలి. హల్లెలూయా. ఇదే దేవుని వాగ్దానానికి వాక్యానికి తగినట్లుగా మన జీవితాన్ని అమర్చుకోవడం అంటే. హల్లెలూయా. మొదటిది విశ్వాసము, రెండు విధేయత. మూడోటి ఏంటంటే be patient and trust God's timing. ఓర్పు కలిగి దేవుని సమయం కొరకు ఎదురు చూడాలి. అర్థమైందండి? వాగ్దానాలు నెరవేరాలంటే ఓర్పు ఖచ్చితంగా కావాలి. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలిగిస్తుందంట. ఓర్పు లేనివాడు విజయాన్ని పొందుకోలేడు, ఓర్పు లేనివాడు ఆశీర్వాదాన్ని పొందుకోలేడు, ఓర్పు లేని వ్యక్తి దేవుని మహిమను చూడలేరు. ఎందుకంటే ఈ ఓర్పు లేని వ్యక్తులంతా ఏం చేస్తారండి? చిన్న శోధన రాగానే, బాధ రాగానే, అనారోగ్య సమస్య రాగానే, ఏదైనా మనము భయంకరమైన పరిస్థితికి శోధన గుండా వెళ్ళంగానే ఇంకా దేవుడు లేడు, దేవుడు అసలు ఉన్నాడా, దేవుడు నా పక్షాన ఉన్నాడా, అసలు ఈ దేవుడు ఉంటే నిజంగా ఈ కార్యం జరగాలి, దేవుడు ఉంటే నిజంగా ఈ జీవితాన్ని ఇప్పుడు నాకు ఇది ఖచ్చితంగా ఈ టైంలోనే జరగాలి అని ఏమంటుంటారంటే ఇలాంటి మాటలు పలుకుతూ ఉంటారు. మీరు కూడా చూస్తుంటారు ఇలాంటి వాళ్ళని. అంటే అర్థం ఏంటండి? మనం ఆశీర్వాదాల కోసమే వస్తున్నామా దేవుని మందిరానికి? స్వస్థతల కోసమే వస్తున్నామా? అద్భుతాల కోసమే వస్తున్నామా? అసలు దేవుణ్ణి నమ్ముకోవడానికి కారణం ఏంటి? ఇవా మోక్షము పొందుకోవడానికి. అలాంటప్పుడు అద్భుతాలు నీ జీవితంలో జరగను, జరుగుతాయి, కానీ ఆ సమయంలో నీకు జరగదు అనుకున్నప్పుడు దేవుడు లేడని ఆ మాట ఎలా పలికేస్తున్నావు? ఎందుకంటే దానికి ఆధారం ఏంటంటే నువ్వు అద్భుతాల కోసమే దేవుని విశ్వసిస్తున్నావు, నువ్వు ఆశ్చర్యక్రియలు ఆశీర్వాదాల కోసమే నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నావు.
నువ్వు నిజంగా దేవుని వాటి కోసం ఆరాధించినప్పుడు ఆరాధిస్తున్నప్పుడు నువ్వు వాటి అవి లేనప్పుడు నువ్వేం చేస్తావు? దేవుని నుంచి తొలగిపోతావు. అలాంటి వారిని దేవుడు ఆశీర్వదించడు. అలాంటి వారి జీవితంలో ఆయన వాగ్దానాన్ని నెరవేర్చడు. నువ్వు నిజంగా దేవుని ఎందుకు ఆరాధించాలి? ఆయన దేవుడు గనుక. హల్లెలూయా. ఆయన దేవుడై ఉన్నాడు కనుక నువ్వు ఆరాధించాలి. నీ జీవితంలో ఏదో జరగనంత మాత్రాన, ఏదో ప్రతికూలంగా జరిగినంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోడు. ఆయన చెప్తున్నాడు, ప్రతిదీ నా సంకల్పం చెప్పిన వారి ప్రతిదీ ఏం చేస్తున్నాడంట? మన మేలు కొరకై జరిగిస్తున్నాడు. హల్లెలూయా. ఈ ఓర్పును, ఈ నిరీక్షణను మనము మన జీవితంలో కలిగి ఉండాలి. యోసేపు తన జీవితంలో బానిసత్వం అనుభవించాడు, హింసను అనుభవించాడు, భయంకరమైన నింద తనపైన వేశారు. ఎంత పరిశుద్ధంగా జీవించినప్పటికీ ఆమెని వ్యభిచారం చేశాడు అని ఒక నింద యోసేపు పైన వేశాడు. ఏం చేశాడండి? తిరగబడ్డాడా? దేవుడు లేడన్నాడా? దేవా, నీకోసం నేను ఇంత నీతిగా జీవిస్తున్నాను కదా, నాకెందుకు ఇది జరిగింది, నాకెందుకు ఇలా జరిగింది? నేను నిజంగా నిన్ను నువ్వు నాకు దేవుడు అయితే, నిజంగా నువ్వు నాకు నువ్వు నిజంగా దేవుడు అయితే నాకు ఈ జీవితం ఇలా జరగకుండా ఉండాల్సింది కదా, ఇది జరగకుండా నువ్వు ఆపాల్సింది కదా, ఎందుకు నా జీవితంలో ఇన్ని సమస్యలు ఇచ్చావని ప్రశ్నించలేదండి. తన యవన ప్రాయంలో దేవుడు తనకిచ్చిన కలను ఏదైతే దర్శనం ఇచ్చాడో దాన్నే గురిగా పెట్టుకున్నాడు. ఏదైతే వాగ్దానం ఇచ్చాడో దాన్నే గురిగా పెట్టుకున్నాడు. నా ప్రస్తుత పరిస్థితులు ప్రతికూలంగా ఉండొచ్చు, కానీ దేవుడు నాకు ఇచ్చిన ఆ మాటని నెరవేరుస్తాడు. హల్లెలూయా. నెరవేర్చలేదా అండి? నెరవేర్చాడు. కానీ దానికి ముందు ఏమి ఏమి భరించాడు? ఇవన్నీ ఓర్పుతో సహించాడు. హల్లెలూయా. నీ జీవితంలో దేవుడు చేసిన వాగ్దానానికి ప్రస్తుతం జరిగే పరిస్థితులకి ప్రతికూలంగా ఉండొచ్చు. దేవుడిని గొప్ప ఇల్లు ఇస్తానండొచ్చు, కానీ ప్రస్తుతం నీకు ఇంటి బాడుగ కట్టుకోవడానికి కూడా శక్తి లేకపోయి ఉండొచ్చు. నీకు మంచి నివాసం నేను ఏర్పరుస్తాను, మంచి గృహాన్ని నీకు ఇస్తానని నీకు చెప్పుండొచ్చు, కానీ ప్రస్తుతము అది కట్టుకోలేని పరిస్థితి కూడా నీకు ఉండొచ్చు. అయినప్పటికీ నువ్వేం చేయాలని విశ్వసించాలి. హల్లెలూయా. మనం ఏంటంట, చూచుచున్న దాన్ని బట్టి కాదు, అదృశ్యమైన దాన్ని బట్టి మనము విశ్వసించాలి. నీకు జరగబోయే ఆశీర్వాదము, నీకు జరగబోయే వాగ్దానము నీకు అదృశ్యమైనది, ఇంకా నీకు జరగలేదు. అయినప్పటికీ నువ్వేం చేయాలి? విశ్వసించాలి. హల్లెలూయా. మొదటిది విశ్వాసము, రెండు విధేయత, మూడు ఓర్పు. హల్లెలూయా. నాలుగోది మనం చూసుకున్నట్లయితే ప్రే వితౌట్ సీజింగ్, ఎడతెగక ప్రార్థించాలి.
హల్లెలూయా. దేవుని ఆశీర్వాదాలు, దేవుని ప్రణాళిక, దేవుని వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే ఎడతెగక ప్రార్థించాలి. ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు నీ ప్రార్థన ఆగిపోకూడదు. ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు నీ ప్రార్థన తగ్గిపోకూడదు. ఇంకా ఏమవ్వాలి? అధికముగా మారాలి. హల్లెలూయా. చాలామంది కొంచెం శోధన రాగానే ఏం ప్రార్థన చేస్తాంలే, ప్రార్థన చేసినంత మాత్రాన ఏమైనా జరిగిపోయిందా నాకు? ఇప్పుడు ప్రార్థన రోజు చేస్తున్నాను, ఏం అద్భుతం జరిగింది నాకు, ఏం గొప్ప కార్యం జరిగింది నాకు, దేవుడు ఏం చేసేసాడు నాకు, నేను ఇంక ప్రార్థన చేసి ఏం ఉపయోగము అని మధ్యలోనే ఇందాక నేను చెప్పినట్టు చివరి వరకు రాకుండా మధ్యలోనే తొలగిపోతారు. అలా మనము ఎన్నటికీ తొలగిపోకూడదు. మన ప్రార్థన ఎలా ఉండాలంట? ఎడతెగక ఉండాలి. నువ్వు మరణము చివరి దశలో ఉన్నప్పటికీ కూడా నీ ప్రార్థన నువ్వేం చేయాలి? ఆపకూడదు. హల్లెలూయా. హిజ్కియా చనిపోతాడు అన్నాడు, ఇంకా మరణకరమైన రోగం వచ్చింది, ఉపవాసం ఉన్నాడు, దేవునికి కన్నీరుతో ప్రార్థించాడు. అంటే ఏంటి అర్థము? మరణ దశలో కూడా తన విశ్వాసాన్ని కోల్పోలేదు. అందరు చెప్పేసి ఉంటారు, ఇంకా రాజు సంగతి అయిపోయింది, ఇంకా నీ సంగతి అయిపోయింది, నీ చాప్టర్ క్లోజ్, నువ్వు చనిపోతావంటగా కొన్ని రోజులు అనుండొచ్చు. అలాంటప్పుడు ఏమనిపిస్తుంది అండి మనకి? అమ్మో నేను ఇంక చనిపోతాను, ఇంకేం లేదు నేను పొందుకోవాల్సింది, ఇంకేముంది, అన్నీ కోల్పోయాను, ఇంకా ఇంకా కొన్ని రోజుల్లో చనిపోతాను కూడా. కానీ హిజ్కియా తన ప్రార్థనని ఆపలేదు, ఎడతెగక ప్రార్థించాడు. ఏం చేశాడండి దేవుడు? పదిహేను సంవత్సరాలు తన యొక్క ఆయుష్ని పొడిగించాడు. హల్లెలూయా. కాబట్టి మన ప్రార్థనని ఏదైతే చేస్తున్నామో అది ఎడతెగక చేయాలి. నీ వాగ్దానంలో జీవి నీ వాగ్దానం నీ జీవితంలో నెరవేరేంత వరకు కూడా నువ్వు ప్రార్థన ఆపకూడదు. పరిస్థితులు అనుకూలంగా ఉండని, అనారోగ్య సమస్యలు రాని, కుటుంబ సమస్యలు రాని, ఆర్థిక సమస్యలు రాని, ఎన్ని సమస్యలైనా రాని నీ ప్రార్థన మాత్రము ఆగకూడదు. ఎడతెగక ప్రార్థించాలి. చివరి నిమిషంలో కూడా దేవుడు నీ జీవితాన్ని అద్భుతం చేయగల సమర్థుడు. హల్లెలూయా. అటువంటి విశ్వాసము నీకుంటే నువ్వేం చేస్తావు? చివరి వరకు ఆయన్ని వదులుకో, చివరి వరకు ఆయన మీద విశ్వాసాన్ని కోల్పో. నీ జీవితంలో ఏదో జరగనంత మాత్రాన, ఏదో సమస్య వచ్చినంత మాత్రాన ఆయన నువ్వు దూషించవు. ఎందుకు నువ్వు ఆయన్ని ఆరాధిస్తున్నావంటే ఆయన దేవుడు కనుక. నీ జీవితంలో ప్రస్తుతం నీకు ప్రతికూలంగా ఉన్నంత మాత్రాన దేవుడు కాకుండా పోడు.
ఇది నేను అనుకున్నాను కానీ జరగలేదు, అది అవ్వాలని నేను బాగా ప్రార్థన చేశాను కానీ జరగలేదు. ఎప్పుడు నేను నిరాశ గురవద్దు. దేవుడు నిర్ణయ కాలం వేరని నువ్వు విశ్వసించు.
హల్లెలూయా, హల్లెలూయా. చివరిగా overcome the challenges with faith. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొనే సవాళ్ళను విశ్వాసంతో ఎదుర్కో. హల్లెలూయా. ఏదైతే భయంకరమైన సవాళ్ళు నువ్వు నీకు అనిపిస్తున్నాయో, ఇది నా శక్తికి మించింది, ఇది నా వల్ల కాదయ్యా, ఎందుకు ఇంత పెద్ద శ్రమ నాకు వచ్చింది నువ్వు అనుకుంటున్నావో, అదేం చేయాలి నువ్వు ఇప్పుడు? విశ్వాసంతో ఎదుర్కోవాలి. దాన్ని ఎదుర్కోవాలని నువ్వు ఆశ కలిగి ఉండాలి. హల్లెలూయా. నువ్వు ఏది ఎదుర్కోకుండా, ఏ సమస్య నీ జీవితం రాకుండా అన్నీ సాఫీగా జరిగిపోతుంది అనుకుంటే,
అన్నీ సాఫీగా జరిగిపోతుంది అని నువ్వు అనుకుంటే నువ్వు ఏమీ నేర్చుకోలేవు, నువ్వు ఏమీ మార్చుకోలేవు. అవునా కదండి? పరీక్షలు పెడితేనే ఇంకా నాలెడ్జ్ పెరుగుతుంది. ఏది తప్పు ఏది కరెక్ట్ అని మనం నేర్చుకుంటాం. మన జీవితంలో కూడా దేవుడు సమస్యలు అనుమతిస్తేనే ఏదో కొత్త విషయాన్ని ఆయన మనకు నేర్పిస్తాడు. ఇంకా మన విశ్వాసంలో ఎదగడానికి అది తోడ్పడుతుంది. ఇంకా మన ప్రార్థనా జీవితంలో ఎదగడానికి అది తోడ్పడుతుంది. ఇంకా ఆత్మీయంగా అనేక విషయాలు, అనేక మర్మాలు మనం తెలుసుకోవడానికి తోడ్పడుతుంది. ఆ అనుభవాల గుండా మనం ఇంకా ఆయన దగ్గరకి, సమీపానికి వెళ్ళడానికి ఆ యొక్క సవాళ్ళు, శ్రమలు అనేవి తోడ్పడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి సమస్యలను నువ్వు సమస్యలుగా అనుకోకు, దేవుడికి ఇంకా దగ్గరగా జీవించడానికి ఒక మెట్టులాగా ఆలోచించు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీ జీవితంలో సవాళ్ళను నువ్వు ఎదుర్కొన్నప్పుడు ఏమైపోవాలి, ఏం దేంతో ఎదుర్కోవాలనేది విశ్వాసంతో ఎదుర్కోవాలి. నాకు శక్తిని దయచేయి, దీన్ని జయించడానికి నాకు శక్తిని దయచేయి. ఈ అనారోగ్య సమస్య జయించడానికి నాకు శక్తిని దయచేయి. ఈ అప్పుల భారమును, ఈ అప్పుల సమస్యను జయించడానికి నాకు శక్తిని దయచేయి. ఈ భయంకరమైన నిందలు, అవమానాలు భరించడానికి నాకు శక్తిని దయచేయి. ఈ ఆర్థిక సమస్యలను భరించడానికి నాకు శక్తిని దయచేయి. దాన్ని జయించడానికి నాకు శక్తిని దయచేయి. నువ్వు ఏది జయించకుండా నువ్వు జీవ కిరీటాన్ని పొందుకుంటావా? ఎవరైతే అంతము వరకు సహిస్తారో, ఎవరు అంతము వరకు దాన్ని జయిస్తూ వస్తారో చివరికి దేవుడు ఏమిస్తాడంటే వాళ్ళకి జీవ కిరీటము ఇస్తాడు. అందుకని పౌలు అంటాడు, నా పరుగును నేను తుదముట్టించాను. నేను ఎంతవరకు అయితే పరిగెత్తానో అది దేవుని కోసమే పరిగెత్తాను, నా విశ్వాసముతోనే పరిగెత్తాను. ఎన్ని శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా దేవునిలో ఆనందిస్తూ నేను పరిగెత్తాను. ఈరోజు నా జీవితాన్ని నేను ఆయనకు అప్పగించేస్తాను. నా మరణ దశ వచ్చేసింది. నీ జీవితాన్ని దేవుడు నువ్వు అలాగా అప్పగించాలి. హల్లెలూయా.
నువ్వు ఎన్నో నింది నిందలు అను అవ అనుభవించుంటావు, ఎన్నో సమస్యలు గుండా వెళ్ళుంటావు. కానీ దేవుణ్ణి నిందించేవాడుగా, దేవుణ్ణి దూషించిన వాడిగా నీ యొక్క జీవిత చరిత్రలో ఉండకూడదు. ఏ ఒక్క రోజు కూడా ఉండకూడదు. ప్రతిరోజు కూడా నువ్వేం చేయాలి? నీ జీవితంలో విశ్వాసాన్ని సాధన చేస్తూ రావాలి. హల్లెలూయా. విశ్వాసం అనేది ఒక్క రోజుతో వచ్చేది కాదండి. ఏదో ఒక్కరోజు వాక్యం విన్నంత మాత్రాన వచ్చేది కాదు. నీ అనుదిన జీవితంలో అది సాధన చేస్తూ వచ్చినప్పుడే నువ్వేం అవుతావు? గొప్ప విశ్వాసిగా మారుతావు. ఏదో నేను మందిరానికి వచ్చినంత మాత్రం నేను విశ్వాసిని అనుకోవడానికి వీల్లేదు. నువ్వు విశ్వాసముగా ఉంటానే ఉంటేనే నువ్వు విశ్వాసివి. హల్లెలూయా. నువ్వు ఎంత గొప్ప విశ్వాసము చూపిస్తావో, ఎంత గొప్ప పోరాటము నువ్వు పోరాడతావో, అంత గొప్ప విజయాన్ని నువ్వు చూస్తావు. హల్లెలూయా. అంత గొప్ప జీవ కిరీటాన్ని, అంత గొప్ప బహుమతిని దేవుని ద్వారా నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. ఎంత గొప్ప పోరాటము, అంత గొప్ప విజయము. ఎంత గొప్ప పోరాటము, అంత గొప్ప విజయము. పోరాడుతాను నిత్యము, విజయమనేది తథ్యము. పోరాడుతాను నిత్యము, విజయమనేది తథ్యము. కాబట్టి నీ జీవితంలో విజయం కావాలంటే ఏం చేయాలి? పోరాడాలి. ఎంత గొప్ప విజయం కావాలంటే అంత గొప్ప పోరాటము పోరాడాలి. ఎంత గొప్ప వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే అంత గొప్ప విశ్వాసానికి తగిన జీవితం నీ జీవితంగా ఉండాలి. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైందండి? మొదటిది విశ్వాసము, విధేయత, ఓర్పు, ఎడతెగక ప్రార్థించడము, దేవుని నిర్ణయకాలాన్ని విశ్వసించడము, నీ జీవితంలో నువ్వు వచ్చే శ్రమలను విశ్వాసముతో జయించడము. హల్లెలూయా. కొద్ది మాటలు మన వినికిడిలో దీవించబడును గాక. ఆమేన్, ఆమేన్.